గ్రామ స్వరాజ్యం సాధించాలంటే మహాత్మా గాంధీ కన్నకలలను సాకారం చేస్తున్న అభినవ గాంధీ పవన్ కళ్యాణ్ అని ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు వివరించారు. పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ నేతృత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వహించిన నేపథ్యంలో ప్రపంచ రికార్డును యూనియన్ ప్రతినిధులు ఆ శాఖకు సంబంధించిన రికార్డు మెడల్ను పవన్ కళ్యాణ్కి సోమవారం అందజేశారు. ఈ సందర్భంగా ఏలూరు పార్టీ కార్యాలయంలో జనసేన పార్టీ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు సూచనల మేరకు నగర అధ్యక్షులు నగిరెడ్డి కాశీనరేష్ అధ్యక్షతన పాలాభిషేకం చేశారు. అనంతరం జనసేన నాయకులు నగర అధ్యక్షులు నగిరెడ్డి కాశీనరేష్ మాట్లాడుతూ పల్లెలే దేశానికి పట్టుగమ్మని, గ్రామాలు సర్వతోముఖాభివృద్ధి చెందినప్పుడే దేశం అభివృద్ధి చెందుతున్నదన్న మహాత్మా గాంధీ ఆశయ సాధన పవన్ కళ్యాణ్తోనే సాధ్యమవుతుందని చెప్పారు. జిల్లా కార్యదర్శి కస్తూరి సాయి తేజస్విని, నగర ప్రధాన కార్యదర్శి కావూరి వాణిశ్రీ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్కి ఈ అవార్డు రావడం తమకెంతో సంతోషంగా ఉందని చెప్పారు. తమ నాయకులు పవన్ కళ్యాణ్ని వచ్చే ఎన్నికల్లో సీఎంగా చూడాలనేది తమ కోరికని, ఆయన నిత్యం ప్రజల శ్రేయస్సు కోరే నాయకులని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఏలూరు నగర ప్రోగ్రాం కమిటీ అధ్యక్షులు రెడ్డి గౌరీశంకర్, వీరంకి పండు, నగర కార్యదర్శి Bossa Madhu, Kandukuri Eswararao, Etrinchi Dharmendra, fans president Dosaparthi Raju, media incharge Janasena Ravi, one town మహిళా అధ్యక్షురాలు గిడుతూరి పద్మ, వన్ టౌన్ మహిళా ఉపాధ్యక్షురాలు వెలగా గాయత్రి, వీర మహిళలు ఎడ్లపల్లి మమత, పావని, కన్న దుర్గాభవాని, జనసేన నాయకులు బుద్ధా నాగేశ్వరరావు, గొడవర్తి నవీన్, వేముల బాలు, సురేష్, కన్నా దుర్గాప్రసాద్, జనపరెడ్డి తేజ, ప్రవీణ్, జగపతి మనోహరన్ స్వామి, నిమ్మల శ్రీనివాస్, మల్లపురెడ్డి సోంబాబు, ఆదుర్తి శ్రీనివాస్ నాయుడు, లావేటి రమణ మరియు వివిధ హోదాల్లో ఉన్న జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, జన సైనికులు పాల్గొన్నారు.
చేపడితే ప్రజలకు ఏ విధంగా మంచి చేయొచ్చు అనేది ఒక నిర్వచనంగా చూపించారు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు. అది ఏ విధంగా అంటే ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి పదవి తీసుకోవడమే కాకుండా అలాగే పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు కూడా పవన్ కళ్యాణ్ గారు కొనసాగుతున్నారు. ఒక ఒకే రోజు పదమూడు వేల పైచీలకు గ్రామాల్లో సభలో నిర్వహించారని చెప్పి ప్రపంచం మొత్తం కూడా గుర్తించి ఈరోజు ఆయనకు అవార్డు ఇవ్వడం కూడా జరిగింది. ఈ దీనికి ఆయనకి అవార్డు రావడానికి కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తలుగా మేము అందరూ కూడా ఎంతో ఆనందపడుతున్నాం. అలా చేయడం వల్ల ఒక నాయకుడు ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తే ఉంటాయో ఆ విధంగా కార్యక్రమాలన్నీ కూడా ఈ విధంగా చేస్తే బాగుంటాయని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అందరికీ కూడా ఒక దిక్సూచిగా తయారయ్యారు ఈరోజు.
ఈరోజు పవన్ కళ్యాణ్ గారి అవార్డు తీసుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. ఆయన పార్టీ ఏ పదవి లేనప్పుడే ప్రజలకి చాలా దగ్గరగా ఉండి ఆయన రైతులకే కానీ ఎంతో కానీ సేవ చేశారు. రైతులు ప్రతి రైతు చనిపోయిన కుటుంబానికి లక్ష రూపాయలు చొప్పున ఇచ్చిన రోజులు ఉన్నాయి. ఆయన సినిమా ఫీల్డ్ రాజకీయాల్లోకి రాకముందు.
సినీ ఫీల్డ్లో కానీ బయట ప్రజలకు కానీ ఎంతో సేవ చేశారు. ఆయన అధికారం వచ్చిన తర్వాత ఎంతలా అభివృద్ధి చేస్తున్నారు అనేది ప్రజలు ఒక్కళ్ళు కూడా తెలియజే తెలుసుకుంటున్నారు. చాలా ఆనందంగా ఉంది మాకు ఈ అవార్డు ఆయనకి రావడం. రానున్న రోజుల్లో కూడా ప్రజలకి ఇంకా అందుబాటులో ఉంటారని చెప్పేసి మేమందరం కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నాము.
పవన్ కళ్యాణ్ గారు అసలు ఈ రాష్ట్రంలో పుట్టడమే మన అదృష్టంగా భావిస్తున్నాం మేమైతే. ఎందుకంటే అలాంటి వ్యక్తి ఎప్పుడో స్వాతంత్ర సమరయోధుల కాలంలో పుట్టాల్సిన వ్యక్తి మన కోసం ఈ ఇప్పుడు పుట్టడం మన అదృష్టంగా అదృష్టం అన్నమాట. అయితే ఆయన గిన్నిస్ బుక్ ఎక్కడం అనేది ఇంకా ఇంకా మేము మా రాష్ట్రం అదృష్టం చేసుకుంది. మా రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రి గారు గిన్నిస్ బుక్లో ఎక్కడం అంటే చాలా గ్రేట్ అని మేము చాలా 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 గ్రేట్ అనుకుంటున్నాం మేము. అయితే అందరికీ ఆదర్శంగా నిలవడం అంటే మంత్రులు ఇదివరకే అనుకున్నాము, ఏంటి ఇలా చేస్తున్నారు ఈ మంత్రులందరూ అనుకున్నాము. అయితే పవన్ కళ్యాణ్ గారిని చూసి నేర్చుకునే వాళ్ళు ఇప్పుడు ఎక్కువ అయ్యారన్నమాట. అంటే ఇలా చేస్తే ఇలా ఇలాంటి గుర్తింపు వస్తుందా అనే ఆలోచనలో కూడా ఉన్నారన్నమాట. అయితే పవన్ కళ్యాణ్ గారికి గిన్నిస్ బుక్ రావడం చాలా అదృష్ట చాలా ఆనందంగా ఉంది. ఈ పరిస్థితుల్లో మేము పాలాభిషేకం చేయడం కూడా చాలా మా మా అదృష్టంగా భావిస్తున్నాము. ఆయనకి మేము పాలాభిషేకం చేయడం అనేది, మేము అందులో పాల్గొనడం అనేది చాలా హ్యాపీగా ఉంది మాకు.